Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి నాగారం చౌరస్తాలో చీర్యల్ డివైన్ గ్రేస్ స్కూల్ బస్కు రోడ్డు ప్రమాదం. Divine Grace school bus lorry ఢీ. బస్సులో ఇద్దరు విద్యార్థులు విద్యార్థులకు గాయాలు. డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమంటున్న స్థానికులు. బస్సు డ్రైవర్ కు హెచ్పీ లైసెన్స్ లేదంటూ ఆరోపిస్తున్న తల్లిదండ్రులు.
सलाम. कितने बच्चे?
देखते कहाँ से?
हाँ हाँ. ఎవరు డ్రైవర్? ఎవరు డ్రైవర్? ఎవరు స్వామి?
నేను నాకు గంట చెప్పాలి, అర్ధ ముప్పై గంటలు అయిపోతుంది. లేకపోతే మీ షెడ్ కన్నా పెట్టుకో.
ఎంతమంది పిల్లలు ఇలా? ఎంతమంది అంటే పిల్లలు?
ఇప్పుడు వచ్చినాం.
ఇది కూడా రప్చర్ అయింది.
ఆ.
ఏమైంది?
ఏం కాలేదు, నేను బస్సులో వస్తున్నా మంచిగా.
ఏం చేస్తాను?
ఆ పిల్లల్ని తీసుకొస్తా.
తీసుకోదానివా? ఏమైంది? ఎంతమంది ఉన్నారు పిల్లలు బస్సులో?
ఇద్దరు ఇద్దరే ఉన్నారు.
నువ్వు చెప్పు, ఈడైపోకున్నాడు చెప్పాల్సిందే నువ్వు. ఆడ ఇంకా వంద మంది వస్తారు.
ఇద్దరు
ఆ.
ఇద్దరే ఉన్నారు సార్ బస్సులో, ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు సార్, ఇద్దరు పిల్లలు.
ఇంకెక్కేయాలి పిల్లలు, ఎవరు ఎక్కలే
ఆ?
ఇద్దరు పిల్లలే.
బస్సు.
ఆ.
ఇంకెక్కే ఇప్పుడే స్టార్ట్, వాళ్ళని ఎక్కించుకొని వస్తున్నాం అంతే.
ఆ. తాగినాడు డ్రైవరు?
ఇక ఆయన తాగున్నాడా మంచిగా నాకు తెలియదు. ఆయన స్కూల్ నుంచే బస్సు తీసుకొని వచ్చి నేను కొంచెం ఇవతలకి వచ్చినాక ఎక్కిన.
రఫ్గా నడిపిండా బస్సు?
ఆ, ఆ.
చాలా స్పీడ్గా నడిపిండా? ఆ? ఇంతకుముందు కూడా ఒకసారి చేసిండు నేనే కదా?
వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్.
ఆమె తెలియదు, ఆమె కొత్తగా వచ్చింది.
అది ఎందుకంటే అది అయిపోయిన తర్వాత నేను వచ్చిన స్కూల్.
సరే సరే.
సార్ నువ్వు వెళ్ళమ్మా.
ఏం పేరు ఆయన పేరు? డ్రైవర్ పేరు?
సార్ నేను చెప్తాను మీకు ఇన్ఫ నేను చెప్తా సార్ మీకు ఇన్ఫర్మేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె భయపడుతుంది, వద్దు.
నాకు తెలుసు, అయినా అడుగుతున్నా నేను, తెలిసి కూడా అడుగుతున్నా.
నేను చెప్తా, నేను నేను తెలుసు కదా మీకు, నేను తెలుసు కదా ఇక్కడ ప్రిన్సిపల్ నేను చేసా కదా, నేను తెలుసు కదా.
మీరు.